మీరేం సామాన్యులు, మేము 4 రోజుకి ఒకసారి చెప్పుకుంటున్నాం.
Thank you, thank you అన్న.
ఖచ్చితంగా మీరు ఎంతో కష్టపడి డబ్బు సంపాదించే వాళ్ళైనా అన్ని వదులుకొని వచ్చి మీకు ప్రజాసేవ ఇంపార్టెంట్ అని చెప్పి పనిచేసేవాళ్ళు మీరు.
Thank you అన్న.
ప్రతి ఆడోళ్ళు తెల్లవారితో ఈయన షాపు పోయి పాలు పోయాలి.
మాకేం తెలుసమ్మా ఎవరు ఎంత కష్టపడుతున్నారు.
ఈయన కమ్యూనికేట్ చేస్తే అయిపోతుంది.
మీరు ఇంత యంగగా ఉండి ఎంత డబ్బులు సంపాదించే వయసు ఉన్నా కూడా వదులుకొని పనిచేస్తున్నారంటే ఏం ఆషామాష పని కాదు. మేమందరం కూడా ఎవరు చేయలేను అంత ఘనత మీరు చేస్తున్నారు. మా మామగారు అయినా ఎట్టయినా ఫుల్ సపోర్ట్ మీకు, చాలా మంచిది, హ్యాపీ.
Thank you. అవును అవును
మేము తెల్లారితే కూడా మేము వేసేటప్పుడు కూడా సరే అంతా ఉండి అందరూ వచ్చినాం కదా.
అవును అవును. Thank you, thank you,
ఖచ్చితంగా మీకు అయ్యో మీరుండండమ్మా, మీరు ఎప్పుడైనా మీ మనుషులమే కానీ మేము వేరే వాళ్ళం కానే కాదు, అది మాకు తెలుసమ్మా.
thank you అన్న.
మేమే ఎంకరేజ్ చేసేదే మేమే, దాంట్లో మీకు సందేహమే లేనే లేదు.
Thank you అన్న, thank you. చాలు ఇంకా.
ఎంకరేజ్ చేసే దాంట్లో ప్రాపర్ టాప్ 10 లో 1 ఆఫ్ మీరేం సామాన్యులు, మేము 4 రోజుకి ఒకసారి చెప్పుకుంటున్నాం.
Thank you, thank you అన్న.
ఖచ్చితంగా మీరు ఎంతో కష్టపడి డబ్బు సంపాదించే వాళ్ళైనా అన్ని వదులుకొని వచ్చి మీకు ప్రజాసేవ ఇంపార్టెంట్ అని చెప్పి పనిచేసేవాళ్ళు మీరు.
Thank you అన్న.
ప్రతి ఆడోళ్ళు తెల్లవారితో ఈయన షాపు పోయి పాలు పోయాలి.
మాకేం తెలుసమ్మా ఎవరు ఎంత కష్టపడుతున్నారు.
ఈయన కమ్యూనికేట్ చేస్తే అయిపోతుంది.
మీరు ఇంత యంగగా ఉండి ఎంత డబ్బులు సంపాదించే వయసు ఉన్నా కూడా వదులుకొని పనిచేస్తున్నారంటే ఏం ఆషామాష పని కాదు. మేమందరం కూడా ఎవరు చేయలేను అంత ఘనత మీరు చేస్తున్నారు. మా మామగారు అయినా ఎట్టయినా ఫుల్ సపోర్ట్ మీకు, చాలా మంచిది, హ్యాపీ.
Thank you. అవును అవును
మేము తెల్లారితే కూడా మేము వేసేటప్పుడు కూడా సరే అంతా ఉండి అందరూ వచ్చినాం కదా.
అవును అవును. Thank you, thank you,
ఖచ్చితంగా మీకు అయ్యో మీరుండండమ్మా, మీరు ఎప్పుడైనా మీ మనుషులమే కానీ మేము వేరే వాళ్ళం కానే కాదు, అది మాకు తెలుసమ్మా.
thank you అన్న.
మేమే ఎంకరేజ్ చేసేదే మేమే, దాంట్లో మీకు సందేహమే లేనే లేదు.
Thank you అన్న, thank you. చాలు ఇంకా.
ఎంకరేజ్ చేసే దాంట్లో ప్రాపర్ టాప్ 10 లో 1 ఆఫ్ the 1 మేము.